మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
మన మీద ఎవరికి ఎక్స్పెక్టేషన్స్ లేనప్పుడు మనం హాయిగా బతికేస్తాం, నో ప్రాబ్లం. ఇప్పుడు మీకు మీ నెత్తి మీద క్వింటల్ క్వింటల్ బరువు ఏంటంటే మీ మీద ఎక్స్పెక్టేషన్స్. ఇప్పుడు ఈ ఈ బరువును మోస్తూ తెలియకుండా ఎఫెక్ట్ అవుతూ మీరు సినిమా మీదే ప్రెషర్ పడుతుంది కదా, అది మీరు దించేసుకునే రకమే, తీసుకునే రకం కాదు, అది వేరే విషయం.
<laughs>
బట్ ఈ అందమైన బరువు ఎట్లా అనిపిస్తుంది మీకు?
అట్లీస్ట్ అంటే ఎనిమిది వసంతాలకి బయట కలెక్షన్ పరంగా, మార్కెట్ పరంగా, డబ్బు పరంగా ఎలా ఉన్నా నాకు మాత్రం చాలా లోపల సంతోషం ఉంది. ఎందుకంటే ప్రేక్షకులే ఈరోజు చెప్తున్నారు, నువ్వు చాలా గొప్ప సినిమా, గొప్ప అనే మాట కూడా వాళ్ళు అనేదే అంటున్నా నేను, గొప్ప సినిమా తీసావన్నా అంటే నువ్వు గర్వంగా ఉండు, ఏది పట్టించుకోవద్దు, నువ్వు ఇలానే ఉండు అని.
అవును అవును.
సో అది చాలా రేర్, అందరికీ రాదు. అంటే ఎదురెళ్ళి ఫిల్మ్ మేకర్ని తిట్టే వాళ్ళే ఉంటారు తప్ప చూసిన వాళ్ళు వచ్చి నువ్వు ఇలాగే ఉండు అని చెప్పడం చాలా అరుదు. సో ప్రెషర్ అనేది ఏం లేదు నాకు. ఇంకోటి ఏంటంటే నేను ప్రతి ప్రాజెక్ట్ ఏదైనా చేసే ముందు నేను ఇప్పటి వరకు ఇచ్చింది చాలా చిన్నదైపోవాలి రేపు ఇవ్వ ఇవ్వబోయే దాంతో అని నేను నేను అనుకుంటా. నాకు నేను పెట్టుకున్న భారత్. అందుకే ఇప్పుడు దానికి ఎనిమిది వసంతాలు ఈరోజు ప్రూఫ్. పీపుల్ ఇప్పుడు మనం ఇష్టమైన వాళ్ళు ఉన్నారు, మధురంని పిచ్చ పిచ్చగా ఇష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. ఈరోజు ఎనిమిది వసంతాలు వాటిని దాటింది. నా ఉద్దేశం కూడా రేపు నేను రేపు రాబోయే దాంతో ఇవన్నీ మళ్ళీ మర్చిపోవాలి. అంటే నాకు నా ప్రోడక్ట్తో దాన్ని నేను అందుకే ఎక్కడ స్టేజ్ మీద మీరు హీరోని చూసుకున్నా అతను మధురం గురించి మాట్లాడాడు తప్ప నేను ఎక్కడ మాట్లాడలేదు. అసలు మన గురించి కూడా నేను మాట్లాడలేదు. అంటే అవి అయిపోయాయి. సో రేపు నాకు ఎనిమిది వసంతాలు కూడా అలానే ఉంటుంది, అది అయిపోతుంది పక్కకు వచ్చి.
అంటే మీ ఆడియన్స్ చెప్తున్నారు కదా, మీకు వకాల్తా పుచ్చుకున్నారు, మీ దాకా చాలా రానివ్వరు, వాళ్ళు యుద్ధమే చేస్తున్నారు మిమ్మల్ని ఏమన్నా అంటే అంత అంటే ఆర్గానిక్ ఫ్యాన్స్ మీకు వచ్చిన అది అదృష్టం అండి. అండ్ మీ కష్టం కూడా, అదృష్టం ఒకటే కాదు. ఇంత మంచి సినిమా
అదృష్టం ఎక్కువ అంటానండి, ఎందుకంటే కష్టం అందరం పడతాం, రావాలి కదా అంతగా, అంటే అంత ఓన్ చేసుకోవాలి కదా పీపుల్ మనల్ని. ఇప్పుడు అందుకే అర్హత అనే పదం గురించి నేను కాదు, వాళ్ళు వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తూ కొట్లాడుతున్నారు అక్కడ.
అవును,
అంటే మంచిగా అనిపిస్తుంది అప్పుడు.
పాపం ఒక రివ్యూవర్ అండి, పాపం తను సినిమా బాగాలేదని రివ్యూ పెట్టాడు, కింద తిట్లు చూడాలి పాపం అబ్బాయి. మేమంతా ఇంకా నేను చెప్పలేను, ఒక రెండు వందల మెసేజ్ వస్తే రెండు వందల కామెంట్లు తిడుతున్నారు, నువ్వు సినిమా చూసి మాట్లాడు, నీకు తెలియదు, మేము చూసాం, వీని మాటలు నమ్మకండి, మీరు సినిమాకి వెళ్ళండి అంటే వెళ్ళిన వాళ్ళందరూ వచ్చి తిడుతున్నారు, బాగలేదంటే తిడుతున్నారు ఆడియన్స్.
మేబీ
కింద ఆయన ఏం పెడుతున్నారు, ఇంత పిఆర్ టీమ్ని పెట్టుకున్నాడా director, మీరంత పిఆరా?
<laughs> అదే అండి. అంటే ఎట్లుందంటే మొన్న కూడా ఎవరో దాసరి వెంకట్ అనుకుంటే ఏదో జర్నలిస్ట్, అతను కూడా ఎవరో ఇంటర్వ్యూయర్తో మాట్లాడేటప్పుడు ఇది చాలా మంచి సినిమా దృశ్యకావ్యం అన్న వెంటనే అవతల అతను మీకు డబ్బులు ఇచ్చాడా ఫనీ అని అడుగుతున్నారంట. అంటే ఎంత తిడితే అందులో నిజం ఉంటది, కానీ ఒక వ్యక్తి పొగిడిన వెంటనే మీకు డబ్బులు ఇచ్చాడా, మైత్రి డబ్బులు ఇచ్చిందా, ఫనీ డబ్బులు ఇచ్చాడా, అంత కర్మ ఉందండి. అంటే ఒక మనిషి రిజెక్షన్ ని యాక్సెప్ట్ చేసినప్పుడు ఆడి ప్రేమను కూడా యాక్సెప్ట్ చేయగలగాలి కదా పీపుల్. వాళ్ళకి ఎందుకు అంత అదైపోతున్నారు?
లేదా నిజంగా పిఆర్ని పెట్టి పొగిడిస్తే చూసిన జనాలకు నచ్చకుంటే కింద నుంచి తిడుతుంటారు కదా, వస్తారు కదా.
వస్తారు కదండి, ఇప్పుడు నచ్చని వాళ్ళు వస్తారు.
ఉమ్.
ఇప్పుడు ఉదాహరణకు చెప్తా, ఎక్కువ మంది రేటింగ్ ఇవ్వకపోయినా బుక్ my షోలో నైన్ పాయింట్ సిక్స్ ఏదో ఉండేదండి స్టార్టింగ్. They said that ఏదో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అది హైయెస్ట్ రేటెడ్ సినిమా అన్నట్టు ఏదో అన్నారు. నిజమే అయితే కనుక పిఆర్ టీమ్ దాన్ని ఎప్పుడు అలా ఉంచలేదు. ఇప్పటికి నైన్ పాయింట్ టూ ఏదో ఉంది అది. అంటే నేను అనేది పడిపోవాలి కదా. ఇప్పుడు నచ్చని వాళ్ళు అందరూ వచ్చి అక్కడ నొక్కినా నచ్చే వాళ్ళు తిరిగి నొక్కుతున్నారు కాబట్టి సర్వైవ్
అవును అవును
అవే ప్రూఫ్స్. ఇంకా
మేమంతా ఉన్నాం కదండి. ఇప్పుడు మాకైతే అంటే ఇంకా ఇవ్వలేదని చెప్తున్నారా అనుకుంటారు కానీ మేమైతే జెన్యూన్ అని కదా. అంటే నచ్చితే
ఇదిగో జెన్యున్ అనే పదానికి ఈ రోజుల్లో పెద్ద అర్థము లేదు, వాల్యూ లేదు.
వాల్యూ లేదు, వాల్యూ లేదు
సో మీరు చెప్పుకోవద్దు, మీకు ఇష్టం ఉంటే అది ఉంచేసుకోండి.
అంతే. నేను అదే అంటే కింద ఒకవేళ మీరు పిఆర్ టీమ్ని పెట్టుకుంటే ఎంత పెద్ద పెద్ద కంపెనీలు పిఆర్ తో నడిపిస్తున్నాయి.
పిఆర్ టీమ్ తో పెట్టుకొని ఉండుంటే నా లైఫే వేరేలా ఉండేది.
అసలు ఇప్పుడు కూడా చాలా పెద్ద సినిమాలు పిఆర్ తో ముందుకు వచ్చి రెండు రోజులు ఒక థియేటర్ నుంచి వెళ్ళిపోయిన సినిమాల చరిత్రలు ఎన్ని లేవండి మన కళ్ళ ముందు. అండ్ మీరేదో అడుగుతానన్నారు నన్ను లాస్ట్ కి.
Only if we're done. నేను అది జనరల్ గా
లాస్ట్ మీరు మీరు ఫైనల్ గా ఏం చెప్దాం అనుకుంటారు? ఒక రకంగా సక్సెస్ మీట్ పెట్టారు, బట్ మీరు లేకుండా పెట్టారు. మీరు మాత్రమే చెప్పగలిగే కొన్ని ఉంటాయి ప్రేక్షకులకి ఈ సక్సెస్ సందర్భంగా.
సారీ టు కరెక్ట్ that, నన్ను రమ్మన్నారండి వాళ్ళు. నాకు ఒంట్లో బాగాలేకుండే, అంటే మీరు అప్పటి నుంచి చూస్తే కూడా నాకు లైట్ వల్ల కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి ఇన్ జనరల్.
వస్తున్నాయి మీకు. అవును అవును.
సో నా హెల్త్ బాగాలేకపోవడం వల్ల నేను వెళ్ళలేదు. ప్రొడ్యూసర్స్ రాలేదు అని అంటే అదే వాళ్ళ ఇష్టం, వాళ్ళు వాళ్ళకి రావాలనిపిస్తే వస్తారు, లేకపోతే లేదు. దాని గురించి అంటే దాని గురించి సదరు ఒక విలేకరి ఎవరైతే ఇదంతా తీసాడో ఈ ఇష్యూ అంతా, బ్రాహ్మణిక ఇష్యూ అంతా అతను రాశాడు. ఫణీంద్ర అంటే ఒకటి director గైర్హాజరు కాలేదు అని అన్నాడు, అది నిజం, అది తెలుసు, కనబడుతుంది. అది మీడియాను ఫేస్ చేయలేక అన్నాడు. అక్కడ నాకు నవ్వు వచ్చింది. అంటే నువ్వు కాల్ చెయ్యి టీంకి, అడుగు ఏమైందో. అంటే విలేకరికి బాధ్యత ఉండాలి, ఊహాజనితమైన రాతలు రాయొద్దు, ఎందుకు రాలేదని తెలుసుకొని రాయి, లేదంటే మనకు తెలియదు కదా అని వదిలే. అంతే తప్ప సొంత క్రియేటివిటీతో మీడియాను ఫేస్ చేయలేక, do I look like a guy who fears media? నా మాట, నా వాక్కు, నా వాణి, నా voice, do I even look like that? భయమా? మీరు హెడ్ మాస్టరా, మేము సబ్జెక్ట్ రాని పిల్లలమా? ఎందుకు భయపడతామండి మేము? ఏం రాదు, ఏం తెలియదు. నేను కాదు, వేరే వాళ్ళు అంటున్నారు మీరు అక్కడ ఉండుంటే వేరేలా సమాధానం వచ్చేది అని. నేను చెప్పాల్సిన పనే లేదు. అంటే అక్కడ కూడా నన్ను ఏదో అటాక్ చేయడానికి director రాలేదు, ఇంతమందికి సంతోషం ఈరోజు నా వర్క్ ఇస్తుంది, ఎందుకు ఫేస్ చేయడానికి నేను ఇబ్బంది పడతాను? ఏం తీసానని నేను? అంటే ఇలానే ఉంటుంది బయట. కానీ ఇక మనం ప్రతి మాటకు కూడా మనం సమాధానం చెప్పాల్సిన పని లేదు. So success if you call so, నేను నేను సక్సెస్ ఫ్లాప్ నేను అది ఏది అనట్లేదు, నా వల్ల మీకు ఆనందం వచ్చింది అంటున్నా, దానికి మీరు సక్సెస్ అనే పేరు పెడుతున్నారు, what ever it is. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే thank you. ఎందుకంటే మను అప్పుడు it was very different. మను అప్పుడు ప్రేక్షకులే రెండుగా విడిపోయారు, కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చలేదు. ఎనిమిది వసంతాలప్పుడు it is very clear, ప్రేక్షకులకు నచ్చింది. కొంచెం ఏదో చిన్న ఒక వర్గంకో తెలిసి తెలియక చూసి చూడక ఏదో చేస్తున్నారు తప్ప ప్రేక్షకులు ఇప్పుడు నెత్తి మీద పెట్టుకుంటున్నారు. So as a film maker నా టీం తరపున నా తరపున మనస్ఫూర్తిగా నేను thank you చెప్తున్నాను. ఎందుకంటే కష్టం అందరూ పడతారు. ప్రతి ఫిల్మ్ మేకర్ పొద్దున ఆరు గంటలకు వచ్చి సాయంత్రం ఆరు గంటలకే ఫినిష్ చేస్తారు షూటింగ్. అందరికీ ఇంత ప్రేమ అంటే దాన్ని గ్రాంటెడ్గా నేను ఎప్పుడు తీసుకోను. సో దానికి మనస్ఫూర్తిగా thank you and I will never let you down, that's that's for sure.
మాకు అదే కావాలి. అది అది మీరు ఎప్పుడు ఇంకో సినిమా తీసినా పర్లేదు, ఎన్నేళ్ళకి తీసినా పర్వాలేదు, మీరు మొత్తం తెల్లగడ్డంతో చాలా వృద్ధంగా వృద్ధుడిగా వచ్చి తీసినా పర్వాలేదు మాకు. కానీ మాకు ఇలాంటి ఒక ఇంతకన్నా అద్భుతమైన ఇంకో సినిమాని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ప్రయత్నిస్తున్నాను.